సింపుల్ కటింగ్ చెప్తాను. ఫస్ట్ బ్లౌజ్తో కటింగ్ చేసుకోవటం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నడుము కొలత తీసుకుందాం. అలాగే స్ట్రైట్గా పెట్టేసి మనం పొడవు ఎంత ఉందనేది లెంత్ ఒకటి మార్కింగ్తో మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకునేటప్పుడు ఈ మూలలు కూడా కరెక్ట్గా ఎడ్జ్లు చూసేసుకొని వేసుకుందాం మార్కులు. ఇలా వేసేసి మనం ఈ లెంత్ ఎక్కడికి కట్ అవుతుంది, ఎక్కడ వరకు ఉంది అనేది ఒక మార్క్ వేసుకుందాం. సంఖలో మనం లోపలికి ఎంతవరకు కట్ చేసుకోవాలనేది కూడా మార్క్ వేసుకోవాలి. అంతా అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజు ఇక్కడ మార్కు ఈ ఎంత ఉంది అనేది వేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఏమైనా పెంచమంటే అంత మార్కులు వేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు మనం టేప్తో ఇవన్నీ, స్కేల్ లేదు నా దగ్గర అందుకని టేప్ పెడుతున్నాము. టేప్తో
కొంచెం గట్టిగా చెప్పు, మా సబ్స్క్రైబర్లు వినపడదు.
అరే
ఊరికే జోక్ చేసేయాలమ్మా, ఫీల్ అవ్వమాకండి.
ఇలా మార్క్తో మనం మార్క్ చేసుకునే అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఇలా కలిపేసేసుకోవాలి.
మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ ఉపయోగించుకోండి, మా దగ్గర స్కేల్ లేదు కాబట్టి దీంతో చేసేస్తున్నాం.
ఇప్పుడు మనం మార్క్ వేసుకున్న దానికి మనం పావించ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ప్రతి పావించ, ఎందుకంటే కటింగ్ మన కుట్టుకు కావాలి కాబట్టి పావించి పెట్టేసుకోవాలి పొడవు లెంత్. ఇప్పుడు మనం నడుము భాగం తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి ఖర్చుకి ఎప్పుడైనా 2 మీటర్స్ తీసుకోవాలి, లేకపోతే 1.5 అయినా సరిపోతుంది. ఇది స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. స్ట్రైట్ లైన్ ఎందుకు గీసుకోవాలంటే కింద స్టక్స్ వస్తాయి కాబట్టి స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇది స్టక్స్కి వెళ్ళేది. ఇది బ్లౌజ్ కటింగ్ బ్యాక్ సైడ్.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, మేము నెంబర్ ఇస్తాము. ఎనీ డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేస్తారు.
ఈ బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఒక్కసారి గీసుకుంటే బ్యాక్ని బట్టి ఫ్రంట్ గీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి ఎటు వీలుగా ఉంటే అటు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సంక భాగంని ఇవన్నీ కవర్ చేసేసుకుంటూ లైన్ గీసేసుకోవాలి.
మా వదినకి మినిమం 10 ఇయర్స్ నుంచి కుడుతుంది, చాలా బాగా కుడుతుంది. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా సరే ఫోన్ చేయండి, ఈజీగా చెప్తుంది అన్నిటినీ.
ఇలా ఒక రౌండ్ సర్కిల్ గీసేసుకొని ఇప్పుడు ఇది తీసేసేసి బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టి ఫ్రంట్ కటింగ్ ఒక్కొక్కరికి రాదు కాబట్టి మనం సింపుల్ కటింగ్ చెప్దాం. ఫ్రంట్ కటింగ్ వచ్చేసి ఈ సంక భాగానికి ఈ లైన్కి కరెక్ట్గా ఉన్న కాడ ఒక చిన్న డాట్ లాగా మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసి ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఈ 6 ఉంది కదా, 6కి హాఫ్ ఇంచ్, 7, 6.5 ఉంటే 7, అలా హాఫ్ ఇంచ్ పెంచుకొని కట్ చేసుకోవాలి ఫ్రంట్ భాగం. ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు మనం ఈ కాజా పట్టీకి 2.5 ఇచ్చేసుకోవాలి. ఇది దేనికైనా 2.5 పెట్టాలి. ఇది 4.5.
ఒకసారి అర్థం కాకపోతే నీట్గా రాసుకోండి అందరూ, చాలా బాగా చెప్తుంది సింపుల్గా.
ఇప్పుడు ఇక్కడ మనం లెంత్ అనేది భాగం ఇచ్చినప్పుడు ఇది గిన్నె ఒక రౌండ్గా ఒక గిన్నె బౌల్ లాంటిది పెట్టేసి ఇలా రౌండ్గా ఇచ్చేసుకోండి ఫ్రంట్. కాబట్టి మనం ఇక్కడ వచ్చేసేసరికి దేనికైనా 6, అంతగా ఒకవేళ సైజు తక్కువ ఉంటేనేమో 5.5, ఈ 2 సర్కిల్లో ఇచ్చేసేసుకోవాలి. ఇది రౌండ్గా ఇలా కలిసేటట్టు దీనికి దీనికి మార్జిన్ చేసేసుకోండి. ఇది సింపుల్ ఫ్రంట్ టు బ్యాక్ ఇలా వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. మనం ఈ మిగిలిన క్లాత్ని ఒక కింద షేప్ పట్టీలాగా స్ట్రైట్గా మనం గీసేసుకోవాలి. షేప్ పట్టీలు ఎప్పుడైనా 7, 7.5 మాత్రమే ఉండాలి. ఒకవేళ లావు పర్సనాలిటీ ఎక్కువ ఉంటే 8, 8.5 మినిమం. ఇది సింపుల్గా మన లాజిక్ ప్రకారం ఎంతైతే తీసుకుంటామో అంత గీసేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇది ఎంత ఉందనేది ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి మనం కొలత తీసుకోవాలి. హ్యాండ్ ఎప్పుడైనా ఫ్రంట్ ఎప్పుడు తీసుకోవద్దు. ఫ్రంట్ తీసుకుంటే బ్లౌజ్ మొత్తం పోతుంది. బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసి మార్కింగ్ చేసేసుకోవాలి. కాబట్టి ఇక్కడికి కుట్టుంది కాబట్టి నేను ఖర్చు వారా ఇంకొంచెం ఎగస్ట్రా అలా అక్కడే మార్క్ చేసుకున్నా. ఇక్కడ ఎంతవరకు అయితే లెంత్ ఉందనేది అక్కడ వరకు ఇక్కడికి నేను మార్క్ చేసుకున్నా. ఇక్కడ మనం ఎంత లెంత్ తీసుకోవాలనేది ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా కలిపేసేసుకోవాలి. ఇది హ్యాండ్. ఇప్పుడు దీనికి మనం ఒక 1.5 ఖర్చుకి వదిలేసుకోవాలి. కాబట్టి ఇలా గీసేసుకొని దీన్ని ఇలా సర్కిల్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసాం కదా, ఇక్కడ కిందకి అలా పెట్టడాలు ఉండకూడదు. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక 1.1 మిలియన్లు అలా దీనికి దీనికి లెంత్ ఎంత ఉందో అంత లెంత్ ఇక్కడ ఇవ్వాలి. ఇప్పుడు 3.5 ఉంది, సేమ్ ఇక్కడ కూడా 3.5 ఇవ్వాలి. దాన్ని ఇలా మార్జిన్ చేసేసుకో. ఇప్పుడు ఈ లెంత్కి ఎంతైతే ఉందో అలా కిందకి దించుకోవడం వల్ల ఈ భాగం అనేది తగ్గిద్ది, తగ్గి బ్లౌజు హ్యాండ్ మొత్తం చెడిపోతుంది.
సింపుల్ బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాము.